ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు జూన్ 2025 జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు సమాచారం అండి. ఇక నిన్న అర్ధరాత్రి నుండి పే స్లిప్స్ జనరేట్ అయ్యి వెంటనే డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, అదేవిధంగా మీ వయసు 70 దాటిన వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారు అయితే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రికవరీ నిలుపుదల జరిగిందా లేదా చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు తీసుకుంటూ ఉండి దాని మీద రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునేటట్లుగా మీ ట్రెజరీ వారికి తెలియపరచండి. లేకుంటే మీ పెన్షన్ నిలిపివేసే అవకాశం ఉంది. వీటన్నిటిని పే స్లిప్పులతో చెక్ చేసుకొని వ్యత్యాసాలు ఏవైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయడం చేయించుకోవాలి. ఇక ముఖ్యంగా మీ వయసు 70 నుండి 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయితే మీకు వరుసగా 7%, 12%, 20%, 25, 30, 35, 50% అడిషనల్ క్వాంటం వస్తుంది. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా తమ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని ఈ వివరాలను ఒకసారి చెక్ చేసుకోండి. ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేయాలండి. ఇక ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని అందుబాటులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు, డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా వ్యత్యాసాలు, సందేశాలు ఉంటే సంబంధిత డీడీఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్ళండి. ఇక పెన్షనర్లు తమ పే స్లిప్లను జూన్ 28వ తేదీ నుండి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ జూన్ 28న మీ పెన్షన్ పే స్లిప్ జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికెట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమేనని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడం తప్పనిసరి. అటువంటి పెన్షనర్లు పే స్లిప్ జనరేట్ కాని వారు తక్షణమే తమ సంబంధిత జిల్లా ఉప ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికెట్ స్థితిని తెలుసుకోవాలి. వారి మార్గదర్శకత్వం మేరకు అవసరమైతే డాక్యుమెంట్లను సమర్పించడం లేదా ఇతర ప్రక్రియలను పూర్తి చేయాలి. ఇక ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం జూలై 2025 నెల నుండైనా వచ్చే నెల నుండి అంటే పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ తమ పెన్షన్ పే స్లిప్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకోవాలని సూచిస్తున్నాం. ఇక 1వ తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ల వారిగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయండి. మిగిలిన వారికి 1వ తేదీ తర్వాత జీతాలు జమ కానున్నాయి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్లను మరియు బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైతే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఇక 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు మరియు ట్రెజరీల లిస్ట్ అండి. శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హీరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం. ఇక విశాఖపట్నం జిల్లా వచ్చేసి అనకాపల్లి, భీమిలీపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోట ఊరట్ల, మూడుగుల. ఇక పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేసి భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలే, పాలకొల్, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. ఇక కృష్ణా జిల్లా వచ్చేసి విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, ఒంటిమిల్లి, కంచికచెర్ల, కృష్ణా, మచిలీపట్నం. ఇక గుంటూరు జిల్లా వచ్చేసి నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ల, రాజుపాలెం, గుంటూరు. ఇక అనంతపురం జిల్లా వచ్చేసి ధర్మవరం, పెనుగొండ, అనంతపూర్, గూటి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనేకల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. ఇక చిత్తూరు జిల్లా వచ్చేసి మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి. ఇక విజయనగరం జిల్లా వచ్చేసి బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లాం వద్ద బాడింగి. అలాగే తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి అలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అసపత్తి, చింతూరు. అలాగే ప్రకాశం జిల్లా వచ్చేసి కందుకూరు, మర్కాపూర్, అద్దంకి, ఒంగోలు, మట్టూరు, ఎర్రగండ్లపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంబం, చీరాల, ఒంగోలు, డిటిఓ ప్రకాశం. ఇక నెల్లూరు జిల్లా వచ్చేసి ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూర్, ఇందుకూరుపేట, వాకుడు, నెల్లూరు. ఇక కర్నూలు జిల్లా వచ్చేసి అదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, దోస్, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు. ఇక కడప జిల్లా వచ్చేసి రాజంపేట, STO Badvel, STO Kadapa, STO Kamalapuram, STO Lakkireddipalli, STO Proddatur, STO Pulivendula, STO railway Koduru, STO Rayachoti, STO Seetavatam, STO Mydukur, STO Kadapa. ముందుగా ఈ ట్రెజరీల పరిధిలో వారికి అయితే జమ కానున్నాయి.